మరోసారి దుర్ఘటన జోలకల్లు గ్రామంలో అంజిరెడ్డి మీద ఎంతో దుర్మార్గంగా తెలుగుదేశం నాయకుడు దాడి చేయడం జరిగింది ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఇష్టం వచ్చినట్టు జోలకల్లు గ్రామంలో అగాత్యాలు జరుగుతున్నాయి ఒక పిల్లిని తరచూ కొడితే పులై కరుస్తుందని అంటాం కానీ అదే లాంటి జోళకలులోని వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్తల నాయకులను కొడుతున్నారు మీరు ఆలోచించుకోండి రేపు ఇంతటికి పగింతగా అనిపించాల్సి వస్తుంది ప్రభుత్వం అవకాశం మీకు వచ్చింది చేయండి మంచి పనులు చేయండి జోళకల్లో మేము అభివృద్ధి చేసిన దానికి రెట్టింపు చేయండి ఎవరు కాదన్నారు అలా కాదని ఏదో అధికారం ఉంది పోలీసులు మా వైపు ఉంటారని ఒక్కొక్కడిని చేసి కొని అది కూడా అందరి మీద కాదు చూసుకోవటం ఎవరు లేరని అను అదును చూసుకొని ఒక్కొక్కరిని దాడి చేస్తున్నారు నాకు చెప్పాను కదా నినాశకాలే విపరీత బుద్ధిని పాపం పండే రోజు వస్తుంది పండిన రోజున ఆ దేవుడు కూడా ఎవరైతే ఈ ఘటన చేశారో అందరు నన్ను నేను తెలుగుదేశం నాయకుల్లో కూడా వాళ్ళు ఉంటారు కానీ ఆ పది శాతం ఉన్నారు చూసారా పనికి మను వాళ్ళకు బుద్ధి కలిగించే రోజు బుద్ధి చెప్పే రోజు దీనికి పదింతలు అనుభవించే రోజు కూడా ఖచ్చితంగా ఉంటుంది స్క్రిప్ట్లో అన్నీ ఉంటాయి తప్పు చేసిన వాడికి ఏది ఏమైనా హింసకి తావు లేదు మంచి చేయండి చేతనైతే సరే చేత కాకపోతే వదిలేయాలి అంతేగాని ఏదో దారిని పోతున్న ప్రతి ఒక్కరిని కొట్టుకుంటూ పోతాం భయభ్రాంతులు చేస్తామంటే మీరే చూస్తారు పర్యవసానాలు ఎలా ఉంటాయో అని ఎవరైతే ఈ ఘటన చేశారో వాళ్లకే తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటూ సెరీస్